దేవుడు నీ జీవితంలో తప్పక కార్యం చేసేవాడే. ఆ సమయం వచ్చేంత వరకు కాస్త ఓపికతో ఉండాలి. కంగారు పడకూడదు, తొందరపడకూడదు. దేవుడు నువ్వు ఏదైనా కావాలని అడిగినప్పుడు అది దేవుడు నీకు ఇచ్చేంత వరకు కాస్త ఓపిక ఉండాలి కదా. చెప్పే మాట ఏంటంటే, దేవుడు నీ జీవితంలో కార్యం చేయాలంటే కాస్త ఓపికతో ఉండు, సహనముతో ఉండు. నా దేవుడు తప్పక నీ జీవితంలో కార్యం చేస్తాడు. దేవుని స్తోత్రం. తొందరపడొద్దు, కంగారు పడొద్దు. తొందరపాటు, కంగారు పాటు జీవితానికి అనార్థిని చేకూరుస్తుంది. తొందరపడొద్దు, కంగారు పడొద్దు, కొంచెం ఓపికతో ఉండు. నా దేవుడు తప్పక నీ జీవితంలో నువ్వు ఊహించిన దానికంటే నా దేవుడు కార్యం చేస్తాడు. ఇప్పుడు తల్లి అయిన మరియ గారితో యేసు ప్రభు ఏమంటున్నాడంటే, అమ్మ నువ్వు కంగారు పడకు, సమయం వస్తుందా, సమయం వచ్చినప్పుడు నేను ఏం చేయాలో నాకు అది తెలుసు అని అన్నాడు. నీ జీవితంలో దేవుడు నీకేం చేయాలో నీకంటే దేవునికి బాగా తెలుసు. నేను ఒక మాట మిమ్మల్ని అడుగుతాను, మీ గురించి మీరు ఆలోచించే దానికంటే, నా గురించి నేను ఆలోచించుకునే దానికంటే మనందరి గురించి దేవుని ఆలోచన చాలా గొప్పది. దేవునికి స్తోత్రం చెప్పండి. చాలా గొప్పది. ఆయన ఆలోచన మన పట్ల చాలా ఉన్నతమైనది. ఆ ఆలోచన మన జీవితంలో నెరవేర్చబడాలంటే కాస్త ఓపికతో ఉండు. కొన్ని మాటలు నేను మీకు గుర్తు చేసి నా వాక్యాన్ని ముగింపులోకి తీసుకొస్తాను. యోసేపు గారికి కల రాగానే నెరవేర్చబడిపోయిందా? ఒక పన నిలబడి మిగిలిన పదకొండు పనలు సాగిలపడినట్టుగా మనం తెలుసుకున్నాం. కల రాగానే రెండు రోజులకు ఆ కల నెరవేర్చబడిందా? లేదే, కొన్ని సంవత్సరాలు టైం పట్టింది. సౌలు నాకు రాజుగా వద్దయ్యా, నేను దావీదును ఎన్నుకున్నానని చెప్పి సమూయేలును దావీదు గారింటికి దేవుడు పంపించినప్పుడు దావీదు సమూయేలు ఎదుటకు రాగానే నేను కోరుకున్న మనుష్యుడు ఇతడే అని చెప్పి సమూయేలు గారు దావీదు యొక్క తల మీద తైలం వేసి తైలాభిషేకం చేసినప్పుడు, రాజుగా అభిషేకించినప్పుడు దావీదు రాజు అయిపోయాడా? కొన్ని సంవత్సరాలు టైం పట్టింది. బైబిల్ గ్రంథంలో మీరు ఏ చరిత్ర అయినా చదవండి, దేవుడు ఒక వ్యక్తిని ఉన్నతంగా దీవించడానికి కొద్ది సమయం తీసుకున్నాడు. అబ్రహామైనా, ఇస్సాకైనా, యాకోబైనా, యోసేపైనా, ఇజ్రాయేలు ప్రజలైనా, మోషే గారైనా, యెహోషువ గారైనా, తర్వాత వచ్చిన న్యాయాధిపతులైనా, న్యాయాధిపతుల తర్వాత వచ్చిన రాజులైనా, దేవుడు ప్రతి ఒక్కరి జీవితంలో ఒక ఉన్నతమైన స్థితిని వారికి ఇచ్చే ముందు కొద్ది సమయాన్ని తీసుకున్నాడు. నీ జీవితంలో కూడా దేవుడు ఒక స్థితిని ఇచ్చే ముందు కొద్ది సమయం తీసుకుంటాడు. ఓర్పుతో ఉండు, సహనంతో ఉండు, తప్పక నా దేవుడు నీ తలను పైకెత్తునుగాక. దేవుని స్తోత్రం. ఆ కొద్ది సమయం ఓర్పు సహనం లేకే చాలా మంది పడిపోతున్నారు, దేవుణ్ణి వదిలిపెట్టేస్తున్నారు. ఓర్పు సహనం అనుకున్నంత సులభమైన మాటలు అవి కాదు. ఓర్పు సహనం చెప్పినంత సులభమైన విషయాలు అవి కాదు, చాలా ఉండాలి. ఆ రెండు లక్షణాలు దేవుడు మనందరికీ కలగజేసి, ఆనాడు యేసు ప్రభువారి మరియమ్మ గారితో నా సమయం ఇంకా రాలేదమ్మా, కంగారు పడొద్దు, తొందరపడొద్దు అని ఎలాగైతే చెప్పాడో, నీ జీవితంలో దేవుడు కొన్ని మేలులు చేయడానికి, కొన్ని కార్యాలు చేయడానికి, కొన్ని స్వస్థతలు చేయడానికి ఒకవేళ దేవుడు ఏదైనా ఒక సమయాన్ని తీసుకుంటే ఓపికతో ఉండు. తప్పక నా దేవుడు మంచి నీళ్లను ద్రాక్షారసం కంటే మధురంగా మార్చినట్లుగా నీ జీవితాన్ని నా దేవుడు మధురాతి మధురముగా మార్చునుగాక. ప్రార్థన.